ఏమైనా కావాలి అంటే నేను ఇంటికి వెళ్ళాలి తప్పదు. ఇలా చదువుకుంటూ మమ్మీకి హెల్ప్ చేస్తున్నా ఇంట్లోనే.
సో అంటే ఏ ఏ వర్క్స్ చేసేవాడు నువ్వు?
విలేజ్‌లో ఒక వర్క్ వెళ్తుంటా. అలా పత్తి తీయడానికి కానీ, ముందు చూసినా వెనక చూసినా సపోర్ట్ అంటూ ఎవ్వరు లేరు నాకు. ఇప్పుడు కూడా సింగిల్‌గానే చేస్తున్నా. అంటే మమ్మీని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారక్క.
ఒక ఇంటర్వ్యూలో మంచి కమెంట్స్ వస్తే, ఇంకో ఇంటర్వ్యూలో చూస్తే అసలు యాంకర్ అన్ఫిట్ అంటారు, యాంకర్కి క్వశ్చనింగ్ రాదంటారు, నోటుకొచ్చినట్టు మాటలు మాట్లాడతారు.
అవును.
నెగిటివ్ కమెంట్స్ వాళ్ళ గురించి మనం చదవాలి, ఓకే అని వదిలేయాలి, అంతే అంతే, పట్టించుకోకూడదు,
ఓకే. కుక్కలు మొరుగుతూనే ఉంటాయక్క. మనం పట్టించుకోలేదు అంతే. హ్మ్. మనమేంటో మనకు తెలుసు.
అంతే.
ఎదుటి వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు.
Hi viewers, welcome to Suman T V. So ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ మాత్రం చాలా మందికి టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి కూడా చాలా ఫేమస్. చాలా మంది గెస్ట్ చేసేస్తున్నారు కదా టిక్ టాక్ అనగానే చాలా మంది కామన్ పర్సన్స్ కూడా చాలా వరకు సెలబ్రిటీస్ అయిపోయారు. ఎస్, అందులో కూడా టిక్ టాక్ తరుణ్ అనేది ఇప్పటికీ కూడా చాలా టిక్ టాక్ వెళ్ళిపోయినప్పటికీ ఆ బ్రాండ్ స్టాంపింగ్ అనేది పడిపోయింది తరుణ్కి. బట్ తరుణ్ మాత్రం మనకి ఎన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ మోడల్ డ్రెస్సెస్లో మనకు కనిపిస్తూ ఉంటాడు. బట్ ఈ థాట్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, అంత మోడర్న్గా తను ఎలా తయారవుతున్నాడు, ఏంటి తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ తన బ్యాక్గ్రౌండ్ కానీ తెలుసుకుందాం. హాయ్ తరుణ్, ఎలా ఉన్నావు నాన్న?
హాయ్ అక్క. హలో. యాహ్! బాగున్నా అక్క. మీరు బాగున్నారా?
నేను కూడా చాలా బాగున్నాను, thank you so much. Tarun, first అంటే నీ